గోదావరి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం బూర్గంపాడు మండల కేంద్రంలో గోదావరి ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించి ముంపుకు గురైన బాధితులతో మాట్లాడిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పునర్వాస కేంద్రంలో ముంపుకు గురైన బాధితులకు అన్ని సౌకర్యాలు అందించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం పులితేరు సమీపంలో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి పొలాలకు చెందిన రైతులతో మాట్లాడి ఎంత మేరకు పంట నష్టం జరిగిందని వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మండల వ్యవసాయ శాఖ అధికారులతో చరవాణి ద్వారా మాట్లాడి పంట నష్టం యొక్క పూర్తి వివరాలు నమోదు చేసి నివేదిక తమకు సమర్పించాలని తెలియజేశారు.
అది కూడా పోయింది.
పాప అక్కడికి పో.
లైన్లు ఎన్ని ఉంటాయి మొత్తం? స్థలం ఏడ కావాలంటే ఆడ స్థలం ఇప్పించి 4 వడ్డాలు ఇంతకంటే కూడా కట్టేస్తాం.
వాయిస్ రికార్డ్
ఆడనే ఉంది 70 ఎకరాలు ఉన్నాయి.
వెళ్ళిపోతారు డైరెక్ట్.
అంటే 5 ఎకరాలు వరి పొలం ఇటు పక్క మొత్తం 70 ఎకరాలు. ఇప్పుడు ఎంత వచ్చింది ఎకరానికి? రిపోర్ట్ తయారు చేయండి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి రైతులకు న్యాయం చేసే విధంగా, న్యాయం జరిగే విధంగా వాళ్ళకి నష్టపరిహారం వచ్చే విధంగా నేను ఆ వైపు నేను కృషి చేస్తాను. ఓకేనా? మిమ్మల్ని అలర్ట్ చేయండి వరదలు తగ్గగానే. 52 అడుగులు ఉంది ఇప్పుడు. ఓకే, మళ్ళీ మర్చిపోకండి. రైట్.